Welcome to cooking and gardening. ఈరోజు నేను చాలా సింపుల్గా కేరళ చిప్స్ అయితే అరటికాయతో తయారు చేసి చూపించబోతున్నాను. bananachips తయారు చేయడానికి ముందుగా ఒక పెద్ద సైజు అరటికాయలు అయితే తీసుకుంటున్నాను. చిప్స్ కట్ చేసే ముందు మనం అరటికాయకి అటు ఇటుగా అయితే కట్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసుకున్న తర్వాత మనం పీలర్ తోటి మనం అరటికాయలు అన్నీ కూడా మనం లైట్గా ఇలా తీసుకోవాలండి, మొత్తం కాయ అంతటినీ కూడా. ఈ అరటికాయలకి పై పార్ట్ అంతా బాగా చెక్కుకోవాలి, ఇవి నల్లబడకుండా ఉండడం కోసం. మనకు బౌల్లో అయితే వాటర్ అయితే వేసుకొని ఈ అరటికాయలు అయితే వేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేసుకోండి. చిప్స్ కలర్ రావడం కోసం కొంచెం బౌల్లో అయితే వాటర్ తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రెండు బాగా కలిపి ఒక పక్కన అయితే పెట్టుకోండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చిప్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఈ అరటికాయని ఇందులో పెట్టి కొంచెం ఆయిల్ దీనికి టచ్ చేసి దీనికి ఇలా రాయాలండి. రాస్తే మనకి అంటుకోకుండా ఒక్కొక్కటిగా చిప్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకోవడమేనండి. చూడండి, ఒక్కొక్కటిగా పడుకో. ఇలాగా మనం చేయలేము అనుకున్న వాళ్ళు ఒకసారి కట్ చేసుకొని వాటర్లో వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ అరటికాయ చిప్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పసుపు వాటర్ అది దీనికి పట్టడానికి ఇందులో లైట్గా వేయాలండి. మంటను సిమ్లో పెట్టి వేసుకోండి. మనకి కేరళ చిప్స్ లాగే ఉంటాయండి టేస్ట్ అది కూడా. వాళ్ళు కొబ్బరి నూనెలో అయితే వేయిస్తారు, నేను మామూలు ఆయిల్ అయితే వేయించానండి. ఇది మనకు సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, చిప్స్ అన్నీ కూడా ఇలా కలర్ మారినంత వరకు ఉంచుకొని ఇలా క్రిస్పీగా అయితే అవుతాయండి. మీరు అలా పెనంలోనే వేసుకోలేని అనుకునే వాళ్ళు వాటర్లోనైతే మనం కట్ చేసి వేసుకొని ఆయిల్ మరిగాక మనం వేసుకున్నా పర్వాలేదండి. చాలామందికి ఇలా స్టవ్ మీద ఇలా ఆయిల్ ఉంటుండగా వేయలేరు కదా, ఆయిల్ తుల్లిపోద్దని భయం వేసి అలా చేయలేని వాళ్ళు ఇలాగైతే చేసుకోండి. చాలా క్రిస్పీగా అయితే కేరళ చిప్స్ లాగైతే మనకు వస్తాయి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.